Kushi Kushi T V.
అరణ్యరాజు ఓ సింహం కథ. పలుచటివాన పడుతున్న ఆ రోజున అరణ్యంలో చల్లని గాలులు వీచుతున్నాయి. పక్షులు చెట్లపై షడలించుకుంటూ నిద్రలోకి జారుతున్నాయి. ఇంతలోనే అడవిలో ఒక గంభీరమైన గర్జన వినిపించింది. అది సింహం, సింహేస్ యొక్క గర్జన. అడవిలో ప్రతి జంతువు భయంతో నిశ్శబ్దంగా అయిపోయింది. శక్తివంతమైన దేహం, వెలుగు వెలుగు మెరుస్తున్న ఒత్తైన పళ్ళు, మినుగుతున్న కనురెప్పలు, రాజసంగా నడక. అతని ఒక గర్జనతోనే అడవిలోని జంతువుల మానసిక స్థితి మారిపోతుంది. కాని సింహేస్ హింసకు ఆసక్తి లేని సింహం. అనవసరంగా హత్య చేయడు. ఆకలేసినప్పుడే వేటాడతాడు. అతని పాలన కాలంలో అడవి చాలా న్యాయంగా నడిచేది. ప్రతి జంతువుకీ జీవించే హక్కు ఉంది అనే సిద్ధాంతంతో అతడు రాజ్యాన్ని పరిపాలించేవాడు. ఒక్కసారి ఒక గొర్రె గుంపు కొంతదూరం నుండి అడవిలోకి ప్రవేశించింది. వాటిని చూసిన చిరుతలు వాటిపై దాడి చేయాలని చూశాయి. కాని సింహేస్ ఆ విషయం తెలుసుకుని వాటిని ఆపాడు. వారు మన అడవి అతిథులు. మనం వేటాడవచ్చు, కాని న్యాయం తప్పక పాటించాలి అని చెప్పాడు. ఆ మాటలతో చిరుతలు వెనక్కి వెళ్లాయి. అలా అడవి శాంతంగా సాగపోతుంది. కాని ఒకరోజు కొత్త సమస్య ఎదురైంది. ఒకరోజు అడవిలోకి ఓ మనిషి ప్రవేశించాడు. అతని పేరు గోపాల్. వేటగాడు. అతడు బలమైన జంతువులను వేటాడుతూ వాటి కందులు, చర్మం అమ్మేవాడు. మొదట్లో చిన్న జంతువులను పట్టుకుని వెళ్లాడు. తరువాత అతడి దృష్టి సింహేస్ మీద పడింది. ఒక తెల్లవారుజామున గోపాల్ తన తుపాకీతో అడవిలో ప్రవేశించాడు. అతడికి సింహేస్ ఇల్లు ఏ చెట్టు దగ్గర ఉందో తెలుసుకుని అక్కడే బహిరంగంగా ఉంగపోవడం ప్రారంభించాడు. కాని సింహేస్ చాలా తెలివైనవాడు. గాలి మార్పును గమనించి, మానవ సువాసనను గుర్తించి అక్కడికక్కడే వెనక్కి వచ్చాడు. ఇక్కడ మానవుడున్నాడు. మన అడవిని ముప్పు వచ్చి ఉండొచ్చు అని సింహేస్ నిశ్చయించాడు. వెంటనే కోతుల ద్వారా మిగతా జంతువులకు సమాచారం పంపించాడు. ఆ మానవుడు మనలో ఎవ్వరినీ పట్టుకోకుండా అడవిని విడిచిపోవాలి. అతడి వ్యూహం పనిచేసింది. సింహేస్, చిరుత, ఏనుగులు కలసి గోపాల్ చుట్టూ దట్టంగా ఉన్న చెట్ల మధ్య తిరుగుతూ శబ్దాలు చేశాయి. గోపాల్ భయంతో వణికిపోయాడు. తుపాకీ పట్టుకున్న చేతులు చెడిపోయాయి. అతడిని ఏనుగులు మార్గం చూపించి అడవి వెలుపలికి తోలిపారేశాయి. ఆ సంఘటన తర్వాత అడవి ప్రజలందరూ సింహేస్ను మరింత గౌరవించసాగారు. ఎందుకంటే అతడు కేవలం శక్తిమంతుడే కాదు, తెలివైనవాడు కూడా. అతని నాయకత్వంలో అందరికీ భద్రత, న్యాయం, స్వేచ్ఛ లభించాయి. ఒకరోజు చిరుత సింహేస్ను అడిగింది. రాజా, నీకు ఇంత శక్తి ఉంది, గోపాల్ను చంపేయొచ్చుగా. ఎందుకు వదిలేశావు?
సింహేస్ చిరునవ్వుతో చెప్పాడు. బలాన్ని నాశనానికి కాదు, రక్షణకు ఉపయోగించాలి. మన శత్రువును కూడా మార్గం చూపించి పంపితే అతనికి మార్పు కలుగుతుంది. మనం ధర్మం పాటిస్తే ప్రకృతి మనకు సహాయపడుతుంది. అదే రోజునుండి ధర్మసింహుడు అని సింహేస్కు పేరు వచ్చింది. అడవిలోని ప్రతి జీవి, చిన్నదైనా పెద్దదైనా అతడిని గౌరవించేది. మూల నైతికత. ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది, శక్తి ఉన్నవాడికి ధర్మాన్ని పాటించాల్సిన బాధ్యత ఎక్కువ. కోపం, పగలేని జీవితమే నిజమైన శాంతి. జంతువులు మనకు నైతికత నేర్పే మహాగురువులు.